వ్యాపారం బాగుండాలంటే మనం ఏం చేయాలి అంటే ఆలోచించినట్లయితే, ఓం గణానాంత్వా గణపతికుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ నూతిభిస్సీదసాదనం ప్రణోదేవీ సరస్వతి వాజీవిర్వాజనేవతి దీనామవిత్రేవతు గణేశాయ నమః సరస్వత్యే నమః అని గణపతిని పూజించాలి. ఫస్ట్ ఎలాగా గరికతో పూజించాలి. మరి ఇంకా ఏ రోజు? బుధవారం రోజు పూజించాలి. 27 గుంజిళ్ళు తీయాలి. ఆయనకి ఇష్టమైనటువంటి లడ్డూలు చక్కగా నివేదన చేసి 40 మందికి పంచాలి. అప్పుడు వ్యాపారంలో ఉండేటటువంటి నష్టాలు కష్టాలు తొలగి మీకు బాగుంటుంది. తర్వాత వ్యాపార సంస్థలలో మీరు కూర్చునేటటువంటి గోడకి, ఆపోజిట్ గోడకి తప్పనిసరిగా భగవంతుడు ఉండాలి. ఇంకా చెప్పాలంటే కనుక ఆ దేవుడు ఏ విధంగా ఉండాలంటే కనుక పెద్ద ఫోటో పెట్టుకోండి. ఆ గణపతిని మీరు చూస్తూ వచ్చిన వాళ్ళతో మాట్లాడేలాగా చూసుకోండి.